ఎదురుగా శత్రువు ఉన్నాడని తెలిస్తే యుద్ధం చేసే శక్తి ఉంటుంది. మంచి, నమ్మకం, సేవ అనే ముసుగులో రాజకీయాలు చేస్తున్నారు కొంతమంది రాజకీయ నాయకులు. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాల నుండి రాజకీయ నాయకులు వారి ఆస్తులు పెంచుకోవడం, వారి బంధువుల ఆస్తులు, వారి వారి కులాల ఆస్తులు పెంచుకోవడం తప్ప సమసమాజ నిర్మాణం చేయటం లేదు. ఒక ఉన్నతమైన కుటుంబంలో పుట్టి జీవితాన్ని సకల సౌకర్యాలతో ఆనందంగా గడపగల ఒక వ్యక్తి ఇదంతా చూస్తూ మదనపడుతూ ఈ సమాజానికి, ఈ దేశానికి నేనేం చెయ్యాలి, ఏం చెయ్యగలను, ఈ దుష్ట రాజకీయ నాయకుల్ని ఎలా మట్టు పెట్టాలి, ఒక్కడినే ఎలా మట్టు పెట్టాలి అన్న ఆలోచన నుండి పుట్టిన పార్టీ జనసేన పార్టీ. అప్పటి అల్లూరి, భగత్ సింగ్ల పోరాట పటిమతో ఏర్పడినదే జనసేన పార్టీ. దేవుడు లాంటి అన్నయ్య గారిని మనసులో గుడి కట్టుకుని ఏర్పడిందే ఈ జనసేన పార్టీ. ఆశయం, ఆలోచన ఉన్నతమైనది. అందుకే ఒంటరిగా ఒక దశాబ్దం పాటు ఓటుకు నోటు ఇవ్వకుండా, అవినీతి నాయకుల కోసం డోర్లు తెరవకుండా ఎన్నో అవమానాలు పడుతూ గుండె ధైర్యంతో ప్రజల పక్షాన ప్రాణాలకు తెగించి పార్టీని దేశం గర్వపడేలా నిజాయితీ పరుడు తలెత్తుకుని గుండె మీద చెయ్యి వేసుకుని జనసేన పార్టీ నాది అని చెప్పుకునే స్థాయిలో నిలబెట్టి చూపించాడు. కానీ ప్రజలు ఇంకా పూర్తిగా మారలేదు. ప్రజలు ఇంకా మార్పు రాజకీయాల వైపు ఆలోచించలేకపోతున్నారు. తనే మారి ప్రజలు ఏం కోరుకుంటే అదే బాటలో వెళ్ళాలి అని నిర్ణయం తీసుకుని పొత్తు నిర్ణయానికి కట్టుబడి అధికారాన్ని సాధించుకుని ఒక నిజాయితీ పరుడికి అధికారం కట్టబెడితే ప్రజలకు ఏం చేయగలడో చేసి నిరూపిస్తున్న ఒక వ్యక్తి కాదు కాదు, ఒక శక్తి, ఒక మహోన్నతుడు, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక భగత్ సింగ్, ఒక ఛత్రపతి, అందరూ కలిసి జన్మించిన నేటి మహాయుగ పురుషుడే శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు. వారి పరిపాలన రెఫరెండమే ఈ ఆవిర్భావ సభ. సమసమాజ స్థాపనలో టీమ్ 99 ఉడతా భక్తితో చిరుకానుక ఈ పాట మా గజల్ వినోద్ గారి తోడ్పాటుతో. ఇప్పుడు కాకింకెప్పుడు నువ్వు కదిలొస్తావుర తమ్ముడు. జనసేన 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 ఇది మనసేన. ఇప్పుడు కాకింకెప్పుడు నువ్వు కదిలొస్తావుర తమ్ముడు. ఇప్పుడు కాకింకెప్పుడు నువ్వు కదిలొస్తావుర తమ్ముడు. తల్లి కన్నీరు కారుస్తుంది, కడుపు ఆకలితో మండిపోతుంది, నీ రాష్ట్రం వెనకబడుతోంది, ఎందుకు సందేహం ముందడుగై. ఇప్పుడు కాకింకెప్పుడు నువ్వు కదిలొస్తావుర తమ్ముడు. జనసేన జన జనసేన జన జనసేన ఇది మనసేన.
పుష్కరకాలం పూర్తవుతున్నది పార్టీ పెట్టి నేడు, నమ్మకంతోని కలిసొస్తున్నారు ప్రజలే మనకి తోడు. పుష్కరకాలం పూర్తవుతున్నది పార్టీ పెట్టి నేడు, నమ్మకంతోని కలిసొస్తున్నారు ప్రజలే మనకి తోడు. మార్పును కోరుకుంటూ ప్రతి ఒక్కరు కదిలారు, ఎన్నికల్లోన వెన్నుదన్నుగా బలమై కలిసారు.